ఘనంగా జాలిగామ ప్రభుత్వ పాఠశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. గజ్వేల్ మండలం జాలిగామ ప్రభుత్వ పాఠశాల రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదవ సంవత్సరం పదవ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం గజ్వేల్లోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. దాదాపు పదహారు సంవత్సరాల తర్వాత పూర్వ విద్యార్థులు ఒకే చోట చేరి చిన్ననాటి మధుర స్మృతులు జ్ఞాపకం చేసుకుని కష్ట సుఖాలను పంచుకున్నారు. చిన్ననాడు విద్యాబుద్ధులు నేర్పిన అధ్యాపకులను సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అని, చిన్ననాడు చదువుకున్న మేమంతా ఒకే చోట చేరి ఆత్మీయ సమ్మేళనం నిర్వహించుకోవటం సంతోషంగా ఉందని, ఇక నుండి ప్రతి సంవత్సరం ఇలాగే ఆత్మీయ సమ్మేళనం నిర్వహించటం జరుగుతుందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు నర్సింలు, బాలరాజు, నవీన్ చారి, జనార్దన్, మురళి, వెంకటరత్నం, ప్రమీల, రేఖ, అధ్యాపకులు సత్యనారాయణ, కనకయ్య, పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
డబ్బు పోతే సుబ్బారావు గారు చూపించలేదు మళ్ళా. ఇది ఈనాటి లోకం తీరు. కాబట్టి మీరు అందుకే మీరున్న సంపాదన పెంచుకోండి, మీ పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి, మీ పేరెంట్స్ మంచి హెల్త్ అందించండి, అలా చేయండి. హెల్త్ చాలా ముఖ్యం. థర్డ్ వన్ ఫ్యామిలీ. ఎన్ని సంపదలు ఉన్నా ఫ్యామిలీ మించిన సంపద లేదు. ఫ్యామిలీకి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. వాళ్ళే దేవుళ్ళు, ప్రత్యక్ష దైవాలు వాళ్ళే. మన తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు, మన పిల్లలు మన ప్రత్యక్ష దైవాలు. ఇలా మీరు ఫ్యామిలీకి టైం ఇచ్చి ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేస్తూనే గోల్ గురించి పెట్టుకోండి, గోల్ పెట్టుకోండి. అదేవిధంగా last one is fourth one is society. సొసైటీలో ఉంటేనే డెవలప్మెంట్ అవుతుంది. సర్కిల్ పెంచుకోవాలి. ఓ జాలిగామ యూత్ అసోసియేషన్ పెట్టుకోండి, ఏదో ఒక సంఘం పెట్టండి, ఒక సేవా కార్యక్రమాలు చేయండి. Help ever, heart to never help చేస్తూ ఉండండి. అది మిమ్మల్ని ఎక్కడికో మానసికంగా మీ యొక్క సైకాలజీ ఒక కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుంది. హెల్ప్ చేస్తుంటే మనలో ఒక తెలకుండానే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. లీడర్షిప్ చేయండి, ఇలా చేయండి. ఈ నాలుగు అంశాలతో పాటు నాలుగు సీక్రెట్లు ఉన్నాయి. ఏంటంటే మన గోల్ ఎవరు చెప్పకూడదు, గోల్ చెప్పకూడదు, చేసినాక చూపించాలి. మన వీక్నెస్ కూడా చెప్పకూడదు, మన సంపాదన శాలరీ చెప్పకూడదు, మన బలాలు ఏంటో చెప్పకూడదు. వీటిని పాటిస్తూ మీరు ఒక కొత్త జీవితాన్ని కొంతమంది అందరూ సాధించాలని తెలియజేస్తూ, tenth class friend is very valuable friend in life. Tenth class valuable. ఆ టెన్త్ క్లాస్.